1960 మే నాటి చందమామ బేతాళ కథ. మారిపోయిన చిత్తరువు. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ ప్రపంచంలో ఎవరు ఏది కోరేది చెప్పలేం కదా. వెనుకటికి నాగధ్వజుడికి తన భార్య చక్కదనం మాసిపోవాలని కోరిక కలిగినట్లే నీకు కూడా ఈ శవాన్ని మోయాలని కోరికగా ఉన్నది అని అనుకుంటున్నాను. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు ఆ నాగధ్వజుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒకప్పుడు ఉజ్జయిని నగరపు రాజు వద్ద నాగధ్వజుడు అనే కోశాధికారి ఉండేవాడు. ఆయన ఎంతో సజ్జనుడు, ఉదారుడు కావటం చేత నగరంలోని అన్ని రకాల వాళ్ళు ఆయనను ఎంతో ఆదరంతో చూసేవారు. అయితే ఆయన భార్య మూలంగా ఆయనకు కొంచెమైనా మనశ్శాంతి, సుఖము లేకుండా పోయాయి. ఆమె రోగిష్టిది కావటమే కాకుండా సంకుచిత బుద్ధి కలది. ఆమెతో కాపురం చేసిన కొద్ది సంవత్సరాల కాలంలోనూ ఆయనకు అన్ని సుఖాల మీద, జీవితం మీద కూడా పూర్తిగా వైరాగ్యం కలిగింది. తర్వాత ఆమె పోనే పోయింది. భార్య పోయాక నాగధ్వజుడు తిరిగి పెళ్లాడే ప్రయత్నం చేయలేదు. ఆయన మిత్రులందరూ ఎంత ప్రోత్సహించినా ప్రయోజనం లేకుండా పోయింది. ఇంతలో ఆయన రాచకార్యం పైన ఒక సామంతుడి ఊరికి వెళ్ళటం తటస్థించింది. ఆ సామంతుడికి చంద్రసేన అనే చెల్లెలు ఉన్నది. అతిథిగా వచ్చిన నాగధ్వజుడికి చంద్రసేన అతిథి మర్యాదలు ఎంత చక్కగా జరిపిందంటే తన భార్య కూడా తనను గురించి ఏనాడు అంత ఆదరాభిమానాలు చూపలేదని అతను అనుకున్నాడు. తాను ఆమెను పెళ్లాడతానని నాగధ్వజుడు సూచన చేయటం తరువాయిగా చంద్రసేన అంగీకరించింది. ఆమె అన్న కూడా సమ్మతించి త్వరలోనే వాళ్ళకి వివాహం చేసేశాడు. చంద్రసేనతో సహా నాగధ్వజుడు ఉజ్జయినికి తిరిగి రావటం చూసి ఆయన మిత్రులందరూ ఆశ్చర్యపోయారు. ఈ కొత్త భార్య రావటంతో అతనిలో కలిగిన విచిత్రమైన మార్పు చూసి వాళ్ళందరూ సంతోషించారు కూడా. ఏమంటే నాగధ్వజుడిలో ఉన్న వైరాగ్యం యావత్తూ పోవటమేగాక ఆయనకు లలిత కళలలోనూ ఇతర విషయాలపైన ఎన్నడూ లేని ఆసక్తి కూడా పుట్టుకొచ్చింది. చిత్రకారులు, కవులు, గాయకులు ఆయన ఇంట నిత్యము చేరి గోష్ఠి జరిపేవారు. ఈ మార్పుకంతటికీ కారకురాలు చంద్రసేన. అంధకార బంధురమైపోయిన తన భర్త జీవితానికి ఆమె పండు వెన్నెల అయ్యింది. నాగధ్వజుడి ఆప్తమిత్రులలో శివానందుడు అనే చిత్రకారుడు ఉండేవాడు. అతడు గొప్ప ఖ్యాతి సంపాదించుకున్న చిత్రకారుడు. అతను చంద్రసేనను చిత్రించటానికి నాగధ్వజుడి అనుమతి పొంది ఆమె చిత్తరువు తయారు చేశాడు. ఈ చిత్తరువు అత్యద్భుతంగా తయారైంది. అది చిత్తరువులాగా లేదు, అద్దంలో చంద్రసేన ప్రతిబింబంలాగా ఉన్నది. శివానందుడు అలా జీవంతో తుణికిసలాడే చిత్తరువును ఎన్నడూ తయారు చేయలేదని అందరూ అన్నారు. శివానందుడు ఆ చిత్తరువును నాగధ్వజుడికి కానుకగా ఇచ్చాడు. నాగధ్వజుడు తన భార్య చిత్తరువును చూసి పొందిన ఆనందానికి మేరలేదు. దాన్ని చూసినప్పుడల్లా అతనికి చంద్రసేనను చూసినట్లే ఉండేది.
10 ఏళ్లు గడిచాయి. నాగధ్వజుడికి జీవితం స్వర్గంలాగా సాగిపోయింది. రాజసేవలో ఆయన బాగా రాణించి మంత్రి పదవి నిర్వహించాడు. ఆయన జీవితం 3 పువ్వులు 6 కాయలుగా ఉండటానికి ప్రధాన కారణం ఆయన భార్య చంద్రసేనే అని అందరూ ఒప్పుకున్నారు. అంతలో చంద్రసేన మరణించింది. నాగధ్వజుడి నెత్తిన పిడుగు పడ్డట్లయింది. రాజుగారు మొదలుకొని అందరూ ఆయనను పరామర్శించారు. కొందరు మిత్రులు ఆయనను తీర్థయాత్రలో చేసి రమ్మనమని సలహా ఇచ్చారు. నాగధ్వజుడు రాజుగారి వద్ద సెలవు పుచ్చుకుని 3 ఏళ్ల పాటు తీర్థయాత్రలతో గడిపి తిరిగి వచ్చాడు. ఆయన ఇంటికి తిరిగి వస్తూనే తన భార్య చిత్తరువును చూసుకుని దిగ్భ్రమ చెందాడు. అది వరకు తాను ఎప్పుడు ఆ చిత్తరువును చూసుకున్నప్పటికీ తన భార్యను చూసుకున్నట్లే ఉండేది. కానీ ఇప్పుడు ఆ చిత్తరువు అలా కనిపించలేదు. ఆయన తన మిత్రుడైన శివానందుణ్ణి పిలిపించి, శివానంద, ఈ చిత్తరువు ఇప్పుడు చంద్రసేనలాగా లేదు. 13 ఏళ్ల క్రితం ఉండిన చంద్రసేనలాగా ఉన్నది. ఈ 13 ఏళ్ల కాలంలోనూ ఆమెలో కలిగిన మార్పులు ఈ చిత్తరువులో తీసుకురాగలవా అని అడిగాడు. శివానందుడు దిగ్భ్రమ చెంది, నేను మీ భార్యలో ఉండిన సౌందర్యాన్ని మాత్రమే చిత్రించాను. సౌందర్యానికి వయసుతో ఏం పని? ఇది చిత్తరువే కాని అసలు మనిషి కాదు కదా అన్నాడు. అలా కాదు, చంద్రసేన చనిపోయినప్పటికీ ఒక్క క్షణం కూడా నన్ను విడిచి ఉండలేదు. ఆమె నాతో పాటే పెరుగుతున్నది. ఆమె వెంటనే నేను తీర్థాలన్నీ సేవించాను. ముఖ్యంగా తీర్థయాత్రల మూలంగా మా ఇద్దరిలోనూ చాలా మార్పు వచ్చింది. ఇంతకు పూర్వం ఈ చిత్తరువు ఆమెలాగే ఉంటూ వచ్చింది. కానీ ఈ 3 ఏళ్ల కాలంలో జరిగిన మార్పులు ఇందులో తీసుకుని రావాలి. నా మీద నీకేమైనా ఆదరం ఉన్న పక్షంలో నేను అడిగిన మార్పులు చెయ్యి. నాకు భార్యను తిరిగి ఇచ్చినట్లుగా భావిస్తాను అన్నాడు నాగధ్వజుడు. చిత్తరువును మార్చటం శివానందుడికి ఏమాత్రమూ ఇష్టం లేకపోయినా తన మిత్రుడి దీనస్థితి చూసి ఆయనపై తనకు గల ఆదరాభిమానాల కొద్దీ చిత్తరువులో నాగధ్వజుడు కోరిన మార్పులన్నీ చేశాడు. ఈ మారిన చిత్తరువును చూసి నాగధ్వజుడు ఎంత ఆనందించాడో శివానందుడు అంత విచారించాడు. తన చేతులారా సౌందర్యాన్ని హత్య చేసినట్లు తోచింది అతడికి. నాగధ్వజుడిలో భార్యావియోగం బాధ ఏమీ లేకపోవటం చూసి ఆయనను రాజు రాజకార్యాలపైన దూర ప్రాంతాలకు రాయబారిగా పంపాడు. ఈ పనులలో నిమగ్నుడై ఆయన 5 ఏళ్ల పాటు ఇంటి పట్టున ఉండకుండా తిరిగాడు. తిరిగి ఇంటికి చేరుకోగానే ఆయన తన భార్య చిత్తరువు చూసుకుని మళ్ళీ దిగ్భ్రమ చెందాడు. ఆ చిత్తరువు తన భార్య ఉండవలసినట్లుగా లేదని ఆయనకు అనిపించింది. ఆయన మళ్ళీ శివానందుణ్ణి పిలిపించి చిత్తరువును మార్చమని కోరాడు. శివానందుడు చిత్తరువుకు మరికొంచెం వయసు కలిపాడు. దానిని చూసి నాగధ్వజుడు తృప్తి చెందాడు. తరువాత కొద్ది కాలానికే ఆయన చనిపోవటం తటస్థించింది.
బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాగధ్వజుడు తన రెండవ భార్య అయిన చంద్రసేనను నిజంగా ప్రేమించాడా? ప్రేమించినట్లయితే అపూర్వంగా చిత్రించిన ఆమె చిత్తరువును అలా మార్పిస్తాడా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, నాగధ్వజుడు చంద్రసేనను ప్రేమించాడనటానికి ఎటువంటి సందేహమూ లేదు. అయితే ఆయన తన భార్యలో ఉండిన చక్కదనాన్ని మాత్రమే ప్రేమించలేదు, మనిషి యొక్క స్వభావాన్ని అధికంగా ప్రేమించాడు. చక్కదనాన్ని మాత్రమే ప్రేమించిన వాడైతే ఆమెలో వయసు తెచ్చిపెట్టే మార్పులు చూసి సంతోషించి ఉండడు. చంద్రసేన చనిపోయినప్పటికీ ఆమె స్వభావం నాగధ్వజుడి మనసులో సజీవంగానే ఉండిపోయింది. చిత్రంలో ఉన్న వ్యక్తికి తన మనసులో జీవించి ఉన్న వ్యక్తికి తేడా కనిపించినప్పుడల్లా ఆయన చిత్తరువును మార్పించాడు. అంతేకాని భార్య మీద నిజమైన ప్రేమ లేక కాదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. కల్పితం. స్వస్తి.